హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రాస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి పెద్ద పొట్టేలు పెద్ద పాల పళ్ళ మీద ఉండే పెద్ద పొట్టేలు అనేది గూడూరు మార్కెట్లో కొనుగోలు ఉన్నాయా లేకపోతే కొనుగోలు లేవా, అసలు మార్కెట్ రేట్ ఎలా ఉంది ఏంటి అనేది మనం ఇలాంటి పొట్టేలు అనేది చాలా మంది మన సబ్స్క్రైబర్స్ వీడియో పెట్టంగానే కామెంట్ అన్న పెద్ద పొట్టేలు వీడియో పెట్టాను అని కామెంట్స్ వస్తాయి. వాళ్ళ కోసం ఏమన్నా టైం కేటాయించి మరి మనకి ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ అయితే మనకి పెద్ద పొట్టేలు అనేది ఒక కట్ట ఉన్నాయి. ఈ వారం మనకి మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు అని జరుగుతుంది, ఎంత కొన్నారని చూపిస్తాను. ఇది మనకి అడ్రస్ తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. ఓకే, మనకి కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నది ఒకసారి ఇది తెలుసుకుందాం. ఇది మనకి పొట్టేళ్ళ కట్టలు కూడా పెద్ద పొట్టేలు కూడా చాలా తక్కువ కట్టలు అనేది వచ్చున్నాయి. అయినా సరే ఒకసారి ట్రై చేద్దాం, మనకి ఏ రేట్లు ఉన్నాయి, ఏ రేట్లు చెప్తున్నారు, ఏదో కొనుగోలు జరుగున్నా కూడా మనకి కట్ట కట్ట అనేది కొనడం లేదు. ఇక్కడ ఒక ఐదు పది మాత్రమే కొంటున్నారు. ఇప్పుడు ఈ కట్టలో నుంచి అన్న వాళ్ళు ఒక ఐదు పొట్టేలు కొన్నట్టున్నారు. ఐదు ఆరు ఐదు ఆరు పొట్టేలు అనేది కొనున్నారు. అవి ఎంత కొన్నారని చూపిస్తాయి. ఇక్కడ కట్ట అనేది కట్ట కట్ట జరగదు. ఈ కట్టలో నుంచి ఒక ఐదు కానీ పది కానీ ఇట్లా సెలెక్ట్ పరంగా కొంటున్నారు. కానీ ఆ కట్ట కట్ట అనేది మనకి పెద్ద పొట్టేలు అనేది సేల్ లేదు. ఎందుకంటే మార్కెట్లో కూడా ఈ పొట్టేలు కూడా చాలా తక్కువ అనేది వస్తున్నాయి. ఉండే కట్టలు మాత్రం మనకి ఏ రేట్లు చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ బేరం జరుగుతున్నట్టుంది, లేదంటే కొన్నారు. ఒకసారి కొన్నారు, ఎంత కొన్నారని తెలుసుకుందాం. తర్వాత ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేటు చెప్తున్నారో తెలుసుకుందాం. కట్ట అయితే ఒక రేటు ఉంటుంది, సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేటు మారుతుంది. ఇప్పుడు మన అన్న వాళ్ళు కొన్నారు, అవి ఎన్ని పొట్టేళ్ళు, అవి ఏ రేటు కొన్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. ఇది కొన్నట్టున్నారు అన్న వాళ్ళు సెలెక్ట్ పరంగా. నా కొన్నారన్నా
ఆహా, లేదు నా అన్నోళ్ళు సపరేట్గా ఇస్తాం.
అంటే సపరేట్ చేస్తున్నారా? ఓకే, బేరం అనేది జరగలేదు. ఎన్ని పొట్టేలు అనేది సెలెక్ట్ పరంగా సపరేట్ చేస్తున్నారు. ఇంకా ఎంత కొంటారు అనేది ఇంకా బేరం అయితే తె ఆ కట్టలో నుంచి సెలెక్ట్ పరంగా తీస్తున్నారు బయటికి. ఇంకా అది ఎంత కొన్నారా బేరం చెప్తారేమో, ఇంకా బేరం అయితే జరగలేదు ఇక్కడ. ఓకే, బేరం చేస్తున్నారు. వాళ్ళు నచ్చినాడే పట్టుకున్నారు కట్టలో నుంచి. ఇంకా బేరం అనేది ఇంకా ఆయన బేరం చెప్పిన తర్వాత ఏ బేరం చేస్తారో, వీళ్ళు అన్న వాళ్ళు ఎంత కడగతారు అనేది ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడ పది పొట్టేలు బేరం, పది పొట్టేలు యాభై రెండు పొట్టేళ్ళ నుంచి పది పొట్టేలు అనేది అన్న వాళ్ళు సెలెక్ట్ పరంగా తీసుకున్నారు. ముప్పై మూడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. ఈ పొట్టేలు మనకి యాభై రెండు కట్ట అనేది ఉన్నాయి. వాటి నుంచి పది పొట్టేలు సెలెక్ట్ పరంగా తీసుకున్నారు. ముప్పై మూడున్నర వెయ్యి అనేది బేరం చెప్పున్నారు. ఇంకా మన అన్న వాళ్ళు అనేది కొనేవాళ్ళు వీళ్ళు ఎంత కడగతారు అనేది ఒకసారి చూద్దాం.
ఇంకా ఇవి వచ్చేసి మనకి వన్ ఇయర్ దగ్గర దగ్గరగా వన్ ఇయర్ లోపల అనేది ఉంటాయి. వన్ ఇయర్ కానీ కొన్ని పొల్లేసి ఉంటాయి అనుకుంటున్నా. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ముప్పై ఐదు కిలోల నుంచి నలభై కిలోల దాకా, ముప్పై ఐదు కిలోల నుంచి నలభై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక మన అన్న వాళ్ళు ముప్పై మూడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పారు. ఇంక మన అన్న వాళ్ళు ఎంత కడగతారు అనేది ఒకసారి చూద్దాం. ఓకే, నీకు కట్ట అనేది మనకి ముప్పై మూడు వేలు అన్న వాళ్ళు చెప్తున్నారు. మన అన్న వాళ్ళు వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలకు అడుగుతున్నారు. ఫైనల్గా వాళ్ళు ఇరవై తొమ్మిదికి కానీ ముప్పై వేలకి అనేది కట్ట ఇవ్వాలనుకుంటున్నారు. కాకపోతే మన అన్న వాళ్ళు ఇరవై ఎనిమిది వేల ఐదు వందలకు అడిగారు. ఇంకొక ఐదు వందలు కానీ లేదంటే ముప్పై వేలకి ఈ కట్ట అనేది సేల్ అవుతాయి. కానీ మనం ఇదే వీడియో తీసుకుంటూ కూర్చుంటే టైం సరిపోదు. మనకి యాభై రెండు కట్ట, ఆ కట్ట మొత్తం అయితే ఏం చెప్తున్నారు ఇట్లా సెలెక్ట్ పరంగా కాబట్టి ముప్పై మూడు వేలు చెప్పారు. కట్ట కట్ట అయితే మనకి ఏ రేట్ చెప్తున్నారు ఒకసారి ఆ కట్ట దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇంక ముప్పై ఐదు నుంచి నలభై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఒకవేళ బేరం సెట్ అయితే ఎంత కొన్నారనేది కూడా ఫైనల్గా చూపిస్తాను. ఓకే, ఈ కట్ట కూడా మనకి ఈ కట్టల నుంచి ఆ పది పిల్లలు అనేది సెలెక్ట్ పరంగా తీసుకున్నారు. ఈ కట్ట మొత్తం యాభై రెండు ఉన్నాయి. యాభై రెండులో నుంచి మనకి పది పిల్లలు తీశారు. పోతే ఇంక ఇక్కడ నలభై రెండు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఈ కట్ట మీద మనకి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల పేరు కట్ట మీద మనకి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు అనేది అన్న వాళ్ళు చెప్తున్నారు. అన్న వాళ్ళని అడిగాను, ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు కట్ట మీద చెప్తున్నా అన్న. సెలెక్ట్ పరంగా పది తీసుకున్నారు కాబట్టి అవి మేము ముప్పై మూడు వేలు అనేది బేరం చెప్పాం. వాళ్ళు వచ్చేసి మన అన్న వాళ్ళు ఇరవై ఎనిమిదిన్నర వెయ్యి దాకా అడుగుతున్నారు. ఫైనల్గా మనకి ఇరవై తొమ్మిదిన్నర లేదంటే ముప్పై వేలకి అనేది ఆ కట్ట అనేది ఆ పది ఆ పది పొట్టేలు అనేది సేల్ అయిపోతాయి. ఓకే, వేరే కట్టలు అయితే చూద్దాం అన్నాం. మనకి ఈ కట్ట అనేది కొన్నారు అన్న వాళ్ళు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేటు కొన్నారనేది చూద్దాం. నువ్వేనా ఇప్పించిందా? వస్తున్నా, మాట్లాడదాం. ఈ మొత్తం వచ్చేసి సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ అన్నా.
మనకే రానా?
మనయన్నా ఎన్నన్నావి?
ఇరవై నాలుగు,
ఇరవై నాలుగు. రేట్ అన్నా
ఇరవై ఎనిమిదిన్నర.
ఇరవై ఎనిమిదిన్నర. ఏ ఊరన్నా?
కడపనా?
కడప. ఓకేనా, ఓకే. కానీ ఆ కట్ట అనేది మనకి మొత్తం మనకి ఒకసారి చూపిస్తాను దగ్గరికి వెళ్ళి. ఓకే, ఈ కట్ట అనేది మన అన్న వాళ్ళు అనేది కొన్నారు. మొత్తం ఇరవై నాలుగు పొట్టేళ్ళు. ఇవి వచ్చేసి జత ప్రైజ్ అనేది ఇరవై ఎనిమిది వేలకి ఈ కట్ట అనేది అన్న వాళ్ళు కొన్నారు. ఇవి వచ్చేసి మనకి సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఉంటాయి సార్. సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఉంటాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ముప్పై కిలోల పైన లైవ్ వెయిట్ వస్తాయి సార్. ముప్పై కిలోల పైన అయితే లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలకి మన అన్న వాళ్ళు కడప మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళు అనేది కొన్నారు. ఓకేనా, మనకి పెద్ద పొట్టేలు అంటే ఈ బిల్డింగ్ మొత్తం లోపలంతా పెద్ద పొట్టేలు అనేది ఉంటాయి. బ్రీడర్స్ కానీ పెద్ద పొట్టేలు అనేది ఉంటాయి. కాకపోతే ఈ వారం మార్కెట్లోకి చాలా తక్కువ ఉన్నాయి. అక్కడ ఒక కట్ట ఉన్నట్టున్నాయి పెద్ద పొట్టేళ్ళు, ఒక్కసారి అవి చూద్దాం. దాని పక్కన ఇంకొక కట్ట ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. మేడే ఎన్ని తెచ్చారన్నా?
పన్నెండు తెచ్చాను, ఐదు అమ్మేసాము,
పన్నెండు తెచ్చారా? ఎన్ని అమ్మారు? ఐదు అమ్మారు, ఇంకా ఆరు ఉన్నాయా?
ఏడులా గురువు గారు.
ఆరే ఉన్నాయి కాడ. ఓ నాలుగు ఏడు, ఏడు ఉన్నాయి. ఏం చెప్తున్నాను అయ్యా?
ఇరవై ఆరు వేలు,
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. అమ్మిన పిల్లలు ఎంత అమ్మారన్నా?
ఇరవై ఏడున్నర కింద.
ఇరవై ఏడున్నర వెయ్యికి అమ్మారు. ఇప్పుడే కట్టలు కొనడంలే, ఏదైనా ఒకటి రెండు ఎట్లా పోతున్నాయి కానీ కట్టలు అయితే అమ్మడంలే.
ఈరోజు వ్యాపారమే లేదు.
అవునవునులే. ఓకే, మన అన్న వాళ్ళు అయితే మొత్తం పన్నెండు పొట్టేళ్ళు అనేది తెచ్చారు. పన్నెండులో వచ్చేసి ఒక ఐదు పొట్టేళ్ళు అనేది ఇరవై ఏడున్నర వెయ్యికి అనేది అమ్మేశారు జోడి. ఇంకా పోతే ఈ కట్ట అనేది మనకి ఇంక ఏడు ఉన్నాయి, ఏడు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి.
సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ మధ్యలో పొట్టేలు brother. Six months seven months మధ్యలో పొట్టేళ్ళు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి ఇరవై ఆరు వేలు బ్రదర్. జోడి మనకి ఇరవై ఆరు వేలు అని చెప్పారు. బేరం చేసుకుంటే ఒక మంచి రేటుకి అనేది రావచ్చు. అక్కడ ఇంకొక కట్ట ఉన్నాయి. ఆ కట్ట కూడా మనకి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఓకే, మనకి ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని చూద్దాం. ఇంకా ఇవి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఇటు ఏజ్ కూడా నాకు తెలిసినంతవరకు ఒక పది నెలలు పదకొండు నెలలు వన్ ఇయర్ లోపల అనేది పాల పళ్ళ మీద అనేది అంటే పొళ్ళు అనేది వేయలేదు ఇక్కడ. ఇంక ఈ కట్ట మొత్తం మనకి ఈ బేరం చేస్తున్నారు. ఇక్కడ కూడా సెలెక్ట్ పరంగానే తీస్తున్నారు పక్కకి. ఏ రేట్ చెప్తారనేది చూద్దాం మనం. ఎన్ని పొట్టేళ్ళు కొంటున్నారు వాటిలో. ఇక్కడ మనకి గూడూరు మార్ <coughs> మార్కెట్లో కట్ట కట్ట అనేది కొనడం లేదు. సెలెక్ట్ పరంగా ఒక ఐదు పది ఎట్లా తీసుకుంటున్నారు కానీ కట్టల కట్టలు అనేది అన్న ఒకనే ఇవి వచ్చేసి మనకి ఐదు పొట్టేలు బేరం. ఈ ఐదు పొట్టేలు అనేది ఆయనకు కావాలని పక్కకు తోలుకున్నారు. ఇంకా బేరం అనేది చెప్పలేదు. ఇక్కడ మనకి కట్ట మీద అనేది పొట్టేళ్ళు అనేది కట్ట మీద అనేది ఎవరూ కొనడం లేదు. సంతలోకి వచ్చినప్పుడు ఒక ముప్పై ఇరవై అట్లా తెచ్చుకొని పోయారు. సెలెక్ట్ పరంగా ఒక రెండు మూడు లేదంటే ఒక ఐదు పది ఇట్లా కొంటున్నారు కానీ కట్ట కట్ట కొనే వాళ్ళు అయితే మార్కెట్లో లేదు. కానీ పెద్ద పొట్టేలు అమ్మాలనుకునే వాళ్ళు గూడూరు మార్కెట్లో ఒక ఇరవై నుంచి ముప్పై పొట్టేలు అనేది తెచ్చుకోండి. ఏదైనా సెలెక్ట్ పరంగా అనేది ఒక ఐదు పది ఇట్లా కొంటున్నారు కానీ కట్ట కట్ట అనేది కొనడం లేదు. ఈ మనకి అన్న వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఈ అయిన తర్వాత ఎన్ని పొట్టేళ్ళు అనేది చూద్దాం, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఓకేనా, మనం రేట్ అడిగాం. అన్న వాళ్ళు అన్న ఇది అమ్మలేదన్నా ఇవి వద్దులే ఎందుకులే అంటున్నా. ముప్పై ఎనిమిది వేలు బేరం చెప్పాడు ఆయన. బండికి వేసేస్తున్నారు. అటు రేటును అమ్మలేదంట ఆయన. తీసుకొచ్చిన తర్వాత ఒక ఐదో ఆరో అమ్మానన్నా, మిగతా అయినా మనకి అమ్మలేదు. రిటర్న్ అనేది బండికి తీసుకెళ్తున్నా. జోడి మనకి ముప్పై ఎనిమిది వేలు అనేది చెప్తున్నారంట అన్న వాళ్ళు. మనకి పది నెలలు పదకొండు నెలలు వన్ ఇయర్ లోపల అనేది ఉంటాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ముప్పై ఐదు నుంచి నలభై కిలోల బేరం, ముప్పై ఐదు కిలోల నుంచి నలభై కిలోల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి ముప్పై ఎనిమిది వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇంక ఇవి సెలెక్ట్ పరంగా అనేది తీసుకున్నా. అబ్బా ఓ తగలతాయి, పడిపోయినాయి మళ్ళీ బోట్లో. ఇవి సపరేట్గా <laughs> మళ్ళీ పడిపోయినాయి. బేరం చేసుకున్నారు అన్న వాళ్ళు. అవి వచ్చేసి ముప్పై ఐదు వేలకు బేరం. ముప్పై ఐదు వేలకి ఆ బ్యాచ్ అనేది అన్న వాళ్ళు కొన్నారు. ముప్పై ఐదు వేలకి ఆ కట్ట వాళ్ళు సెలెక్ట్ పరంగా. మళ్ళీ ఇప్పుడు అన్ని సెలెక్ట్ పరంగా మళ్ళీ సపరేట్ చేయాలి. అక్కడ ఒక పెద్ద కట్ట ఉంది, ఆ కట్ట చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓకే, ఇక్కడైతే మనకు ఒక పెద్ద కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఏం బాబాయ్ బాగున్నావా? ఏమి నిన్న మొన్న కనబడలేదా? పోయిన వారం పోయిన వారమా రాలా బాగాలేదా?
రాలేదమ్మా, రాలేదు కదా.
ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి దగ్గర దగ్గర ఒక యాభై పొట్టేళ్ళ వరకు ఉంటాయి. యాభై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. అన్న వాళ్ళు బేరం మీద అనేది ఉన్నారు. బేరం అడిగితే చెప్తారో లేదో కానీ ఇక్కడ మన ప్రతి వారం అనేది ఈయన కోవూరు బాబాయ్ కోవూరు బాబాయ్ అని వస్తుంటాడు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూపిస్తాను. ఎందుకంటే మనం ఇక్కడ బేరం మీద అనేది ఉన్నారు అన్న వాళ్ళు. ఇక్కడ కట్ట అనేది కొనడం లేదు, సెలెక్ట్ పరంగానే తీసుకున్నారు. ఇంకా వీటి ఏజ్ వచ్చేసి మనకి Seven months eight months one year లోపల అనేది ఉన్నాయి. వన్ ఇయర్ లోపల పాల పళ్ళ మీద పొట్టేలు అనేది వన్ ఇయర్ లోపల అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది చూద్దాం. అన్నా ఒక్క నిమిషం, ఎన్ని ఉన్నాయన్న మొత్తం?
యాభై ఉండి
యాభై. ఏం చెప్తున్నా జత?
లేదా ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు.
జత ముప్పై ఐదు వేలు చెప్తున్నా. ఇంకా సెలెక్ట్ పరంగా అడుగుతున్నారు అన్న వాళ్ళు, ముప్పై ఒక్క వెయ్యికి అడుగుతున్నారు.
అడుగుతున్నాం, ముప్పై కైకి అడుగుతున్నాం.
వీలే ఆయన.
ఇవాళ.
ఓకే ఓకే, నీకు కట్ట మొత్తం మనకి యాభై పొట్టేలు అనేది, జోడి వచ్చి మనకి ముప్పై ఐదు వేలు అనేది బేరం చెప్తున్నారు కట్ట మీద. ఇక్కడ వచ్చి సెలెక్ట్ పరంగా కొన్ని అడుగుతున్నారు, ముప్పై ఒక్క వెయ్యికి అనేది ఆయన అడుగుతున్నాడు, ఆయన ఇవ్వలేదు. ఇంకా నాలుగు వేలు డిఫరెంట్ బేరం అనేది, బేరం అయితే ఇంకా జరగలేదు. ఓకే, ఇంకా మనకి గూడూరు మార్కెట్లో అనేది పెద్ద పొట్టేలు అనేది చాలా తక్కువ అనేది వచ్చున్నాయి. వచ్చినా కూడా కట్టలు కట్టలు బేరం అవడం, సెలెక్ట్ పరంగా ఐదు పది మాత్రమే అవుతున్నాయి కానీ ఎక్కువ అనేది అవ్వడం లేదన్న. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనకి హెలికాప్టర్ పోతుంది, ఎవరిదబ్బా ఏ కనపల్లా. అదిగో హెలికాప్టర్ అనేది పోతుంది. ఎవరు పోతున్నారు? సీఎం పోతున్నాడో పవన్ కళ్యాణ్ పోతున్నాడో అర్థం కాలేదు. ఓకే, మనకి పొట్టేలు అయితే మాత్రం ఈ వారం తక్కువ అనేది వచ్చాయి. ఇంకా నెక్స్ట్ వారం ఎలా ఉంటుందో ఏదైనా చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.